కొంతమంది ఉన్నారు సేవకులు, దేవుని సేవకులే, కానీ భోజనం టైంకి వాళ్ళ ఇంటికి వెళ్ళినా భోజనం పెట్టరు. అనుభవాలు ఉన్నాయి మాకు. భోజనం టైంకి వాళ్ళ ఇంటికి వెళ్ళినా భోజనం పెట్టరు, టీ పెడతారు, కాఫీ. రాత్రి 7 గంటలకు పోయినా 8 గంటలకు పోయినా టీ కానీ కాఫీ కానీ పెడతారు. అప్పుడు ఎట్లుంటుంది అంటారు? బీపీ పెరుగుద్దా తగ్గుద్దా? మళ్ళీ వీళ్ళు మాత్రం ఎవరిని ఇంటికి వెళ్ళారంటే శ్రేష్టమైన భోజనం పెట్టాలి వీళ్ళకి. మళ్ళీ మామూలు భోజనం పెట్టొద్దు, చికెన్ పనికిరాదు, మటనో చేపలో రొయ్యలో శ్రేష్టమైన భోజనం పెట్టాలి మళ్ళీ వీళ్ళకి. వీళ్ళింటికి మాత్రం ఆకలి టైంకి బంధువులు వచ్చినా స్నేహితులు వచ్చినా వాళ్ళతో సమకాలికులైనటువంటి సేవకులు వచ్చినా టీ పోతారు, లేదంటే కాఫీ. ఇంకా రెండు కూడా కుదరవని కూడా మంచినీళ్ళు ఇస్తారు. మంచినీళ్ళు ఇచ్చి కొద్దిసేపు మాట్లాడి పంపిస్తారు. ఆతిథ్యం, ఆతిథ్యం ఎంత గొప్పగా ఆతిథ్యం ఇస్తారో. అంతే అట్లున్నారు. మరి ఏం చేస్తాం? దేవుని ఆత్మ బాగా పనిచేస్తుంది వాళ్ళల్లో. దేవుని ఆత్మ, దయ్యపాత్మ. దేవుని ఆత్మ పనిచేస్తే ఆతిథ్యం ఇస్తారు, దయ్యపాత్మ పనిచేస్తే ఆతిథ్యం ఈ బుద్ధి కాదు.